వన్ ఐటమ్స్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. మునక్కాయ టమాటా, బెండకాయ ఫ్రై, క్యాబేజ్ శనగపప్పు, ఇదేమంటే రైస్, ఇంకొకటి చారు ఉంది. చారు నెక్స్ట్ చూపిస్తాను. ఈ వెరైటీస్ ఉన్నప్పుడు అంచుకోవడానికి అయితే పాపడా అన్న అప్పడం అన్న ఉండాలి కదండి. మా ఇంట్లో అయితే పక్క డైలీ పాపడాలు అయితే ఏదన్నా ఒకటి ఉంటుంది. ఇప్పుడైతే పాపడాలు అయితే ఫ్రై చేసేస్తుందండి. అంటే సమ్మర్ వచ్చేసిందంటే మనకు పొడి పొడిగా తినలేము కాబట్టి చారు కానీ రసం కానీ అలాంటివి చేసుకుంటాం కదా, దాంట్లోకి అయితే ఇవైతే బాగా సెట్ అయిపోతాయి. హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు అయితే నేను ఏమేమి చేసుకున్నా అనేది అయితే చూపిస్తాను. వంటలో ఉన్న టిఫిన్స్కి అయితే ఏమేమి చేశాను అనేది అయితే చూపిస్తాను. మీరేం చేస్తున్నారు? వంటలు అయిపోయినాయా? టిఫిన్స్ అయిపోయినాయా? నాదైతే టిఫిన్కి వచ్చేసరికి అయితే దోశ ఉన్న పల్లి చట్నీ చేశాను. ఇక వంటలకు వచ్చేసరికి అయితే చాలానే చేశానండి. ఒక్కసారి అయితే చూసేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ చూస్తున్న వాళ్ళు అయితే ముందున్న వీడియోస్ కూడా కొంచెం చూడండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసేయడం అయితే మర్చిపోవద్దు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పిల్లల కోసం అయితే దోశకైతే నానబోసి అయితే పిండి అయితే పట్టి పెట్టానండి. ఎంత మంచిగా పులిసిందో చూడండి. ఇదేదో చూస్తేనేమో గిన్నె నిండినట్టుగా అనిపిస్తుంది కదా, కానీ మనం కలిపినాక కొంచెం అంటే కొంచెం అయిపోతుంది. నేనైతే కొంచెమే పోసానండి. ఏంటి అంటే ఒక గ్లాస్ బి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, రెండు గ్లాసులున్నర బియ్యం తీసుకున్నాను. సరిపోతుందండి. ఎక్కువ ఉంటే సమ్మర్ కదా పులుపు అయిపోతుంది. ఈరోజు అయితే దోశ ఉన్న పల్లి చట్నీ కోసం అయితే పల్లి చట్నీకి అయితే పల్లీలు ఇవైతే ఫ్రై చేస్తున్నానండి. అయితే పోస్ అయిపోయింది చూసారా, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో కదా. చట్నీ అయితే చాలా బాగుంది. దోశ అయితే మంచి గోలింది. ఇట్లా మంచి చిక్కగానే ఉండాలండి దోశకైతే. మా ఇంట్లో ఇగో ఈ ఎండుమిర్చి అయితే అంచుకొని తింటారు, అందుకే నేను చాలా వేస్తా ఎండుమిర్చి అనేది.
ఇక నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే దోశలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఒక్కొక్కటి అయితే దోశ అయితే ప్యాన్కి అయితే ఆయిల్ రాసేసి అయితే దోశలు అయితే వేయడం స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ దోశ అయితే పోతుంది, నెక్స్ట్ నుండి అయితే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి అయితే చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. దోశ అనేది సూపర్ సూపర్ క్రిస్పీగా వచ్చేసాయి. పల్లి చట్నీ కూడా టేస్ట్ అనేది బాగుంది అండి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. నేను చేసిన చట్నీ అనేది ఉంది, ఒకసారి అయితే చూసేయండి నా ఛానల్లో.
ఈరోజు అయితే లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై, బెండకాయ కర్రీ ఉన్ను క్యాబేజీ అయితే పక్క పెట్టానండి. ఇది క్యాబేజీ పప్పు అన్న చేస్తు చేస్తా, లేకుంటే వట్టిదైతే వట్టిదైనా వండుతానండి. చూద్దాము ఎలా చేసుకోవాలి అనేసి. ఫస్ట్ అయితే బెండకాయలను అయితే కడిగేసుకొని అయితే చిన్న కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. అయితే కట్ చేసుకున్నానండి, సన్నంగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే శనగపప్పును క్యాబేజ్ వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేనైతే ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెడతానండి. కొంచెమే శనగపప్పు ఇస్తాను, అట్టి తెస్తే తినరు, అందుకోసం అని అయితే.
ఈరోజు టిఫిన్కి వచ్చేసరికి అయితే దోశ వేసి పల్లి చట్నీ వేసాను కదా అండి. ఇక వంటకైతే నేను చెప్పాను కదా ఇందాకైతే బెండకాయలు కట్ చేసుకుంటా అని. ఈ బెండకాయ అనేది అయితే మా ఆయనకైతే డీప్ ఫ్రై కావాలన్నట. ఆయన ఒక్కడైతే డీప్ ఫ్రై అయితేనే తింటాడు, మేమైతే కూర తింటాము, అట్లా నచ్చదు. ఇక తన కోసం అయితే అవి డీప్ ఫ్రై చేద్దాం అనేసి అయితే కొంచెము ఉల్లార పెట్టేస్తానండి. ఉల్లార పెడితే జిగురు అనేది రాదు. ఇంకోటి అయితే నేను ఇందాక ఫస్ట్ ముందు వీడియోలో చూపించాను, క్యాబేజ్ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. అలాగే ఇంకోటికి వచ్చేసరికి అయితే మునక్కాయ టమాటా. మునక్కాయ టమాటా అనేది చాలా బాగుంటుందండి, నేను చూపిస్తాను ఇవాళ చూడండి. అయితే ఈ మునక్కాయ టమాటా అయితే మా ఆయన అస్సలకే తినడు, మునక్కాయ అన్నదే ముట్టాడు. ఈ మునక్కాయ అయితే మా కోసము బెండకాయ ఫ్రై ఉన్ను క్యాబేజ్ శనగపప్పు తింటాడు. క్యాబేజ్ శనగపప్పును బెండకాయ ఫ్రై ఆల్మోస్ట్ అందరికీ అయిపోతుంది. ఇంకోటి అయితే మజ్జిగ చారు చేస్తానండి, మజ్జిగ చారు అన్న చింతపండు చారు అన్న చేస్తాను.
అట్లనే ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ అయిపోతాయి అని అయితే ఇట్లా కడిగేసి ఏమంటారు కట్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. కట్ చేసుకొని పెట్టేసుకొని ఒక డబ్బాలో వేసుకున్నాను. తర్వాత కవర్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే తోలు తీసేద్దాం. ఈ తోలు తీసేసుకుంటే అయిపోతాయి. సైడ్లు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ఇట్లా కట్ చేసుకొని మన మార్కెట్ నుండి తెచ్చుకున్నాక ఇట్లా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు మునక్కాయ అనేది ఎండిపోకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి అయితే ఫైవ్ డేస్ అవుతుందండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా.
ఫస్ట్ అయితే క్యాబేజ్ కర్రీ అయితే వేస్తున్నానండి. క్యాబేజ్ కర్రీ కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ అనేది తక్కువ చూస్తున్నారండి. కొంచెం ఫుల్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తొందర ఫ్రై కావాలి అంటే కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే తొందర తొందర మగ్గిపోతాయండి. ఇట్లా వేస్తే మనకు ఫ్రై అయ్యేటప్పుడు కూడా స్మెల్ మంచిగా వస్తుందండి. డే మొత్తంలో ఏదో ఒక వర్క్ ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటుందండి. స్కూల్ ఉంటేనన్నా మార్నింగ్ టైం వర్క్ అయిపోతుంది, కానీ స్కూల్ లేకుంటే మాత్రము చేసేది చేస్తూనే చేసేది చేస్తూనే ఉండాల్సి వస్తుంది. ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయినాయి, పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ దీని తర్వాత మునక్కాయ టమాటా వేస్తానండి. నేను టమాటాలు కట్ చేసుకోలేదు, అందుకోసం అయితే ఆగుతున్నాను. ఇది పోసుకేసుకున్నాక ఇది ఉడికేలోపు నేను మునక్కాయలు అనేది ఏమంటారు టమాటాలు కట్ చేసి పెట్టేసుకుంటాను. క్యాబేజీని పప్పు వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకుందాం. దీంట్లో ఉడికేటప్పుడు ఉడికినాక కొంచెం దగ్గరకు వచ్చినాక కొబ్బరి పొడి వేసుకోవాలండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా ఇగో ఇట్లా ఇంకొంచెం పప్పు ఎక్కువ వేసుకుంటే ఏం కాదండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు, ఈక్వల్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకొన్ని వాటర్ అయినా మీరు వేసుకోవచ్చు. నేను పప్పు నానబెట్టినా కాబట్టి ఈ వాటర్ అయితే సరిపోతుందండి. ఇది ఉడికినాక కొంచెం దగ్గరకు వచ్చే లాస్ట్ ఫైవ్ మినిట్స్ టైంలో మనం కొబ్బరి పొడి వేసుకుంటే మాత్రం మంచిగా పొడి పొడిగా సూపర్గా ఉంటుందండి. దగ్గరకు వచ్చే ముందు కొబ్బరి పొడి వేస్తా అనేసి కొబ్బరి పొడి అయితే వేసేసానండి. ఇగో ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ దగ్గరకు ఉంచేసుకున్నాం అనుకోండి, మనకు క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది పొడి పొడిగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెండకాయ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకుంటానండి. అయితే పొట్టు తీసి పెట్టేసుకున్నాను. నాకైతే ఇట్లా పొట్టు తీయడం అంటే చాలా ఇష్టం. దాంట్లోకి అయితే ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువనే పడతాయి. ఉల్లిగడ్డలు అండ్ టమాటాలు కట్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు పోసి పెట్టేసుకుందాం అండి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డలను ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మంచిగా కలిపేసుకుందాం. ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. అండి ఇందులో పసుపు వేసుకున్నాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి, నేనైతే వేయట్లే. ఇప్పుడు ఇందులోకి టమాటాలు, ఇవి టమాటాలు కొంచెం మగ్గినాక అప్పుడు మనం మునక్కాయలు వేసుకుందాం. దిక్కేమో మునక్కాయ టమాటా కర్రీ అవుతుంది, ఇంకో దిక్కేమో క్యాబేజీ శనగపప్పు అవుతుందండి. మునక్కాయలు కూడా ఉడుకుతున్నాయి, చూసారా ఎంత మంచిగా ఉడుకుతున్నాయో. ఫ్రై కోసం అయితే బెండకాయలు అయితే పెట్టేసాను. బెండకాయ ఫ్రై అయిపోతుంది. ఇంకో సైడ్ అయితే మునక్కాయ టమాటో కర్రీ అవుతుంది. ఇదిగోండి ఉప్పు కారం వేసుకున్నాను. ఇప్పుడైతే కలుపుకుందాము.
అటు ఇంకోటేమో బెండకాయ ఫ్రై అవుతుంది. ఇటేమో ఇది ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఇదిగో చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకొని వేరే గిన్నెలోకి అయితే పెట్టుకుందాం. ఫ్రై కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. పచ్చి పులుసు అంటారు కదా అది. ఇంకో ఉల్లిగడ్డలు వేసేసాను. ఎంత బాగుందో కదా అండి చూడడానికి కూడా కలర్ఫుల్గా.